అందరికీ నమస్కారం. నవంబర్ 12వ తేదీన బుధవారం నాడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ రాశి వారికి ఈ రోజున ఏం జరగబోతుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, అలాగే ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకొని మీరు మంచి అంటే మీ నడవడికతో పాటుగా మరిన్ని మంచి ఫలితాలను పొందడానికి ఏం చేయాలనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ని ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు వినవచ్చు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చెప్పాలంటే ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు మాట్లాడరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమందికి వీరి నుండి దూరం అయిపోయేటటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీరిని బాగా వాడుకొని ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వదిలిపెడతారు. ఎన్నో కష్టాలు బాధలు పడ్డారండి. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మీకు కుటుంబ బరువు బాధ్యతలు చాలా అధికంగా ఉంటూ ఉంటాయి. అందుకోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా ఏంటంటే మీకు మంచి జీవితమే ఉంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏం జరిగినా కూడా అంతా మన మంచికే. ఒకటేనండి, మనకి ఎన్ని కష్టాలున్నా భగవంతుడు మనల్ని ఎన్ని రకాలుగా పరీక్షలు పెడుతున్నా కానీ మనం ఒకటే అనుకోవాలి, అంతా కూడా మన మంచికే, అంతా మన మంచికే అనుకుంటూ ఉన్నప్పుడే మన జీవితంలో సంతోషంగా ఉంటాం. ఇక ఇంట్లో డబ్బు పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి కూడా లభించేటటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. మంచి శుభవార్తలు మీ జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానించబోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. దానికి సంబంధించినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు తప్పకుండా మీరు చూస్తారు. కష్టాల నుండి విముక్తి అయితే లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశివారు తెలివితేటల్లోనూ ధైర్యంలోనూ చాలా ఎక్కువగా మంచిగా దిట్టంగా ఉంటారు. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరండి. వీరిని కొంతమంది మోసం చేస్తారు. అయితే ఏంటంటే వీరికి మంచి భవిష్యత్తు రాబోతుంది. చెప్పాలంటే ఈ రోజున కాలం కలిసి వస్తుంది అంటూ ఉంటారు కదా. ఇప్పటి వరకు వీరు పడినటువంటి బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అవి తొలగిపోయేటటువంటి ఒక అవకాశం వీరి ముందుకు రాబోతుంది. అంటే ఏ పని చేసినా కూడా ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులు తొలగిపోతాయి. అనుకున్న పనులు జరుగుతాయి. అదృష్టం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీ సంపాదన కూడా మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా మీరు దేని గురించి అయితే అంటే తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు అసలు ఇంకా జరగదు అనుకున్నటువంటి పనిలో కూడా ఒక మంచి శుభవార్తను వింటారు. అలాగే మీతో ఇక ఆ బంధం కలవదు, ఎప్పటికీ కూడా వారికి మాకు ఇంకా సెట్ అవ్వదు అని చెప్పి విడిపోయినటువంటి బంధాలను సైతం తిరిగి ఈరోజు కలుసుకునేటటువంటి అవకాశాలు, ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది మీ ప్రేమికుడు, ప్రేమికురాలు, భార్య భర్త, లేదంటే తల్లిదండ్రులు, లేదంటే సోదర సోదరి, ఇలా ఏ బంధమైనా కావచ్చు. ఎవరైతే ఇక వారికి మాకు సంబంధం లేదని చెప్పి విడిచిపెట్టినటువంటి బంధం సైతం ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదంటే ఎవరిదైనా కానీ మధ్యవర్తితో మాట్లాడించడం కానీ, ఇలా మీకు ఆ తిరిగి ఆ యొక్క బంధం అనేది మీ జీవితంలోకి మరలా రావడం జరుగుతుందన్నమాట.
తద్వారా మీ మనసు ఒక కొత్త ఉత్సాహాన్ని పొందుతుంది. తెలియనటువంటి ఒక కొత్త ఉత్సాహం మీకు మీ యొక్క మానసిక పరమైనటువంటి, శారీరక పరమైనటువంటి ఉత్తేజిత మరింత పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇక అలాగే భవిష్యత్తు గురించి మీరు బాగా ఆలోచనలు చేస్తూ ఉంటారండి. అయితే ఈరోజు మీకు ఒక దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువగా కనిపిస్తుంది. ఆ దైవం కూడా సాక్షాత్తు హనుమంతుల వారు. హనుమంతుడి అనుగ్రహం అనేది ఈరోజు మీకు ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో దుష్టశక్తుల నుండి స్వామి మిమ్మల్ని కాపాడి ఉండవచ్చు. మీ పైన ఎలాంటి చెడు ప్రభావం పడకుండా మీకు తోడుగా చేయి పట్టుకుని మరీ పైకి లేపుతూ ఉన్నాడు. అయితే మీరు తప్పకుండా శనివారం కానీ మంగళవారం కానీ హనుమంతుల వారి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి 21 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల స్వామి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. జీవితంలో తిరగనేది ఉండదు. అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. అలాగే ఇంట్లో కూడా లేమి అనేటటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉండవచ్చు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు మీకు జరుగుంటాయండి. అంటే అద్భుతాలు జరగడం అంటే మనకి ఈ అవసరం ఉంది అని చెప్పి మన మనసు కనిపించిన వెంటనే ఆ అవసరానికి తగిన విధంగా ఏదో ఒక సహాయాన్ని భగవంతుడు మనకు పంపించడం అనమాట. అది ఎవరి ద్వారా అయినా కావచ్చు. అంటే ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి ద్వారా అయినా కానీ ఒక సడన్గా మనం సర్ప్రైజ్ అయ్యే విధంగా, అయ్యో నిజంగా నేను ఇలా అనుకున్నానో లేదో నా అవసరం అనేది తీరిపోయిందే అని చెప్పి మీకే ఒక భావన అనేది ఏర్పడుతుందన్నమాట. ఇలా మీకు ఎప్పుడూ కూడా అటు ఈ రాశివారు పేదవారు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు, బాగా ధనవంతులు అయి ఉండవచ్చు. అది కాదు మ్యాటర్. ఏంటంటే వీరికి అవసరానికి సరిపడా ధనం కావచ్చు, లేదంటే అవసరానికి అప్పటికప్పుడు ఏదైనా కానీ సర్దుబాటు చేసేటటువంటి మనుషులు కావచ్చు. అలా అప్పటికప్పుడు ఏర్పడిపోతారండి. ఎందుకంటే వీరు చేసినటువంటి పుణ్యకర్మలు కావచ్చు, వీరి మంచితనం కావచ్చు, వీరి అమాయకం కావచ్చు, ఇలా అన్ని విధాలుగా కూడా భగవంతుడు వీరిని ఆదుకుంటూ ఉంటాడనమాట. అలాగే ఈ రోజున కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని పట్టిపీడిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబంలో కూడా అందరూ సంతోషంగా ఉండడం చూస్తారు. కాబట్టి మంచి అవకాశమే కదండి ఈరోజు. అయితే మీరు ఈ రోజున హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మీ మీద మరింత ఎక్కువగా ఉండడానికి ఈ రోజున వీలుంటే స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. ఇక మీకు కీడు చేయడానికి ఎవరైతే కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారో తిరిగి వారికి కీడు జరుగుతుంది. మీకున్నటువంటి శత్రువులు కూడా తోక ముడుచుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును కొనండి ఈరోజు. అది కూడా పసుపును కొనండి. పసుపు చాలా శుభప్రదం. ఈ రోజున తప్పకుండా పసుపు కొనండి. అలాగే 11 తమలపాకులను పూజ గదిలో ఉంచుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. అది కూడా హనుమంతుల వారి యొక్క పటం ముందు పెట్టండి. ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఈ విధంగా అయితే చేయండి. అవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ తమలపాకులను పూల మొక్కల్లో పడేయండి. వివాహమైన వారి యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. ఇలా చేసి చూడండి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలో కూడా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సమాజంలో మీ యొక్క గౌరవం మరింత రెట్టింపు అవుతుంది.
అలాగే ఈ రాశి వారికి కొంత తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుందండి. అంటే కొన్ని విషయాల్లో తొందరపడి నిర్ణయాలు ఆటోమేటిక్గా వెంటనే తీసేసుకుంటారు. దానివల్ల ఏంటంటే ఎన్నో నష్టాలను కూడా మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఏదైనా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క అంటే వారి పరంగా ఏదైనా కానీ నిర్ణయాలను, వారిచ్చేటటువంటి సలహాలను గౌరవించేందుకు ప్రయత్నించండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఏదైనా సలహాలను లేదంటే వారిచ్చేటటువంటి ప్రతి ఒక్క సూచనను పాటించడానికి తప్పకుండా మీరు ఎఫర్ట్స్ అనేవి పెట్టండి. అలాగే మీపై ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడానికి ఎవరికైనా కానీ పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇక ఆ తర్వాత మీ జీవితంలో డబ్బుకు కూడా ఏ లోటు ఉండదండి. రాబోయే రోజుల్లో కూడా ధనలాభాలు కలుగుతాయి. మీ దగ్గర అంతుంది ఇంతుందని ఏది చూడకండి. మీ దగ్గర ఉన్న దాంట్లోనే ఎవరికైనా కానీ దాన ధర్మాలు చేయడానికి ఉత్సాహం చూపండి. మనం భగవంతుడు ఎంత ఇచ్చాడు, ఎంతవరకు సహాయం చేశామనేది చూడడు. మనం అసలు సహాయం చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉన్నామా లేదా అనేది మాత్రమే చూస్తాడు భగవంతుడు. కాబట్టి ఈ ఒక్క మెయిన్ పాయింట్ని ఇది గుర్తుపెట్టుకోండి. మనలో ఫస్ట్ అసలు ఒక సహాయం చేయాలనేటటువంటి ఒక గుణం, ఆ అభిప్రాయం అనేది మన మనసుకు ఏర్పడాలి. తద్వారా మనం రూపాయి ఇచ్చామా 2 రూపాయలు ఇచ్చావా అనవసరం. నిజంగా మనం అవతల వ్యక్తికి ఒక బాధలో ఉన్నటువంటి పర్సన్ మనం ఓదార్చామా, అలాగే వారికి ఏదైనా సహాయం చేసే విధంగా మనం ప్రయత్నించామా అనేది అది ఆ పుణ్యం అనేది మన అకౌంట్లో పడిపోతుంది. కాబట్టి ఈ విషయంగా మీరు ఎవరికైనా కానీ దాన ధర్మాలుగా చేసేటప్పుడు కొంచెం మనసు పెట్టి ప్రశాంతంగా వారికి కావాల్సినవి అందివ్వండి. అలాగే ఈ రోజున మీరు తప్పకుండా చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని అదేంటంటే, ఈరోజు మీకు వీలుంటే గులాబీ రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరించండి. గులాబీ రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ఈరోజు ధరించడం మీకు మరింత శుభప్రదం. ఇక ఈ రోజున మీకు బాగా పరపతిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా నైతికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నవారు మీ యొక్క వ్యాపారాలు విదేశాలకు తీసుకువెళ్ళాలనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా అయినటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను కొంతమంది ద్వారా మరిన్ని ఎక్కువగా తెలుసుకునేటటువంటి ధ్యాస మీకు పెరుగుతుంది. కాబట్టి ఈరోజు మీకు అన్ని విధాలుగా సరైనటువంటి రోజు. అలాగే ప్రేమికుల పరంగా కూడా ఒక చూపులోనే ప్రేమలో పడేటటువంటి రోజు. ఈరోజు చాలా చురుకుగాను మీ అందరికీ కూడా చాలా చక్కని సోషల్ డేగాను మీకు గుర్తుండిపోయే రోజుగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం ఎవరైనా కొంతమంది వ్యక్తులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు ఏదో ఒక సలహా ఇచ్చైతే ఉపయోగపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. అందరి నుండి ప్రశంసలు పొందుతారు. కుటుంబంలో శాంతి, అలాగే మరింత ఎక్కువగా ప్రశాంతత ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరు దక్కుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవారాధన అనేది ఆపకండి, కొనసాగించండి. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా కానీ దైవారాధనే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇక ఆర్థిక పరంగా శ్రేయదాయకమైనటువంటి సమయం ఈరోజు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆదాయ మార్గాలనేవి మరింత ఎక్కువగా విస్తరిస్తాయి. ఉద్యోగంలో క్రమశిక్షణతో ఈరోజు పనిచేయడం చాలా అవసరం. గొడవలకు చాలా దూరంగా ఉండాలి. వ్యాపారంలో ధర్మబద్ధతతో ఓర్పుతో కనుక మీరు వ్యవహరించినట్లయితే మీకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగుతాయి. ఇక కుటుంబ విషయాల్లో నిర్ణయాలు సమష్టిగా తీసుకుంటే మీకు మేలండి. ఇతరుల విషయాల్లో ఈరోజు అస్సలు కలుగజేసుకోవద్దు. మౌనం, సంయమనం పాటించడం చాలా శ్రేయస్కరం. అలాగే మీ అనుభవం, జ్ఞానం మిమ్మల్ని మరింత ఎక్కువగా ముందుకు నడిపిస్తాయి. ఇక ఈ రోజున హనుమంతుల వారి యొక్క పూజ, దర్శనంతో పాటు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం కూడా ఈరోజు మీకు మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు వింటారు. ఇంట్లో అయితే ఆనంద వాతావరణం ఏర్పడుతుందండి. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో కూడా పాల్గొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు సాగండి. ఈ వారం చివరిలో ఉద్యోగం, అధికార సంబంధితమైనటువంటి పనుల్లో మరిన్ని ఎక్కువగా శుభ ఫలితాలు పొందుతారు. ఉన్నతాధికారుల యొక్క ఆదరణ మీకు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ కూడా గమనించి మిమ్మల్ని గౌరవిస్తారు. ఇక మీ నిర్ణయాలు కూడా సత్ఫలితాలు ఇస్తాయి. వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ తెలివి, సమయస్ఫూర్తి ద్వారా వాటిని చక్కగా మీరైతే అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణం, ఆస్తి వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. ఆర్థిక పరంగా ఈరోజు చాలా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఖర్చును కూడా ముందుగా ఆలోచించి చేయండి. కుటుంబంలో అనుకూలమైనటువంటి వాతావరణం మీరు అనుకున్నట్లుగా ఉంటుంది. శ్రద్ధగా అందరితో కూడా చాలా ఆప్యాయంగా ఈ రోజున ఉంటారు కలిసిమెలిసి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రోజున ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.